If you don't understand something, I'll repeat how many ever times. And my colleague knows Telugu, so if you want, she can explain it to you.
Clear details కావాలి పీజీ గురించి అనుకున్న వాళ్ళు ఒకసారి ఈవినింగ్ టైంలో చేసిన తర్వాత నాకు ఒకసారి వాట్సాప్ చేస్తే I will give the total PDF, like what is the fee structure, what is the eligibility criteria, what is the scholarship, the cut off marks and ranks, everything I will share with you. Okay, పీజీకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మీకు ఒకసారి మనకి క్లియర్గా.
కష్టం. మరి దీనికి నెక్స్ట్ ఆప్షన్ ఏమున్నది అన్నప్పుడు కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా స్కాలర్షిప్ టెస్ట్ కండక్ట్ చేసి వాళ్ళకు ఒక కట్ ఆఫ్ ర్యాంక్ పెట్టుకొని దానికి సంబంధించినటువంటి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అట్లాంటి విషయాలను పిల్లలు ఈరోజు ఒక్కొక్క యూనివర్సిటీ రిప్రజెంటేటివ్ దగ్గరికి వెళ్ళి ఆ డౌట్స్ని క్లారిఫై చేసుకోవడం జరుగుతూ ఉంది. అయితే జనరల్గా అంటే ఒకటే దగ్గర ఒక 10 యూనివర్సిటీస్ రిప్రజెంటేటివ్స్ వచ్చి నిర్వహించడం అనేది, అది వైబ్రెంట్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించడం అనేది చాలా సంతోషకర విషయం. అంటే దీనివల్ల ఏమవుతుందనంటే దీనిలో పేరెంట్స్ కూడా ఇన్వైట్ చేసినాము. అంటే పేరెంట్స్కు స్టూడెంట్స్కు చాలా డౌట్స్ ఉండే, ఒకవేళ మరి మా బాబుకో లేకపోతే నాకో సీట్ రాకపోతే నెక్స్ట్ ఏం చేయాలి, దానికి వాళ్ళకి ఇక్కడ ఒక ఆన్సర్ దొరికింది. మరి ఇట్లాంటి యూనివర్సిటీలో కొంచెం మెరిట్ వస్తే ఫీజు తక్కువ ఉండే అవకాశం ఉన్నది. కొద్ది కొద్ది పేయింగ్ కెపాసిటీ ఉన్న పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళకు అంటే బేసికల్గానే వాళ్ళు జాయిన్ చేసేటప్పుడే, సార్ మా అబ్బాయి మా అమ్మాయి యావరేజ్ స్టూడెంట్, మేము we are well of, అంటే మేము డబ్బులు పే చేయగలుగుతాం, మాకు కాకపోతే ఒక మంచి కాలేజీలో మేము చదివియాలని మీ వైబ్రెంట్ అకాడమీలో జాయిన్ చేయడం జరిగింది అన్న తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. వాళ్ళకు మరి నెక్స్ట్ ఏంటిది అన్నప్పుడు ఇట్లాంటి యూనివర్సిటీస్ ఇక్కడికి ఇప్పుడు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అని, అనురాగ్ యూనివర్సిటీ అని, మల్లారెడ్డి యూనివర్సిటీ అని, ఇలా చాలా యూనివర్సిటీస్ ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు అంటే ఈ మనం మీడియేటర్షిప్ అంటే ఈ ప్రోగ్రామ్ను కండక్ట్ చేయడం వల్ల ఇది ఇద్దరికి బెనిఫిట్ అవుతుంది. అంటే యూనివర్సిటీస్కి వాళ్ళకి కావాల్సినటువంటి స్టూడెంట్స్ ఇక్కడ అందుబాటులో ఉంటున్నారు, వాళ్ళకి కావాల్సినటువంటి యూనివర్సిటీ.